జనవరి ఇరవై తొమ్మిది బుధవారం అమావాస్య రోజు పసుపు డబ్బాలో ఇది వేయండి. ఇక ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పట్టి డబ్బే డబ్బు. జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున అమావాస్య వచ్చింది. ఈ అమావాస్యని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఎందుకంటే వంద సంవత్సరాల తర్వాత వస్తున్న అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున పసుపు డబ్బాలో ఇది ఒకటి వేయండి. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే మీ సమస్య తీరిపోతుంది. మీ చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. ఈ అమావాస్యకి అంతటి శక్తి అనేది ఉంటుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ అమావాస్య రోజున కేవలం పసుపు డబ్బాలో ఇది వేస్తే సరిపోతుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. మీ జీవితంలో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు జీవితంలో ఎదుగుతూ ఉంటారు. మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. మీకు ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మీకు కావలసినంత ధనం వస్తుంది. ఎందుకంటే మీ చేతిలో ధనం నిలకడగా ఉండట్లేదు అన్నా, మనం డబ్బుని సంపాదించలేకపోతున్నాం అన్నా ఖచ్చితంగా దానికి కారణం మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ. అంటే మన చుట్టూ ఉండే దృష్టి దోషాలు, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యలే కారణం. ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు జీవితంలో బాగా సంపాదించాలి అన్నా, మీ జీవితంలో కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా ఈ మౌని అమావాస్య రోజున పసుపు డబ్బాలో ఇది ఒకటి వెయ్యాలి. పసుపు అనేది చాలా పవిత్రమైనది మరియు అత్యంత శక్తివంతమైనది. పసుపుతో చేసేటటువంటి పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. పసుపు అనేది మన జీవితంలో కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తుంది. ముఖ్యంగా ఈ మౌని అమావాస్య బుధవారంతో కలిసి వస్తుంది కనుక పసుపు డబ్బాలో ఇది వేయడం వల్ల మీకు విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది.
పసుపు డబ్బా అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక పసుపు డబ్బాలో ఇది వేస్తే మీకు ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. పసుపు చాలా అంటే చాలా శక్తివంతమైనది. పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. పసుపు విషయంలో చేసేటటువంటి కొన్ని పొరపాట్ల వల్ల ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉండదు. పసుపు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైనటువంటిది కనుక పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల మీకు ఉన్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఇలా పసుపు డబ్బాలో మనం వేసినటువంటి వస్తువులు కానీ లేదా పదార్థాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి దరిద్రాలను తొలగిస్తాయి. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ పసుపు డబ్బాలో ఇది వేయండి. ముఖ్యంగా ఈ మౌని అమావాస్య రోజున పితృదేవతలను పూజించాలి, పితృతర్పణాలను చెయ్యాలి. పితృదేవతలను పూజించటం వల్ల, పితృతర్పణాలు చేయటం వల్ల వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బుదానం వంటివి చేయడం వల్ల ఖచ్చితంగా మీకున్న కటిక దరిద్రాలు తొలగిపోతాయి. అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక పితృదోషాలు తొలగిపోవాలి అంటే, అలాగే పితృదోషాలను తొలగించుకోవడం కోసం ఈ మౌని అమావాస్య రోజున చేసే పరిహారాలు, దాన ధర్మాలు మంచి ఫలితాన్ని ఇస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ అమావాస్య రోజున తప్పకుండా మూగ జీవాలకి అంటే ఆవుకి, అలాగే కుక్కలకి, పక్షులకి, కాకులకి ఆహారాన్ని పెట్టాలి. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అంటే ఆవుని మనం కోటి దేవుళ్లతో సమానంగా భావిస్తాము. కనుక అమావాస్య రోజు ఆవుకి మనం ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. ఏవైనా సరే కూరగాయలు, పండ్లు, పచ్చిగడ్డి ఇలా ఏవైనా ఆవుకి ఆహారం పెట్టడం వల్ల ఖచ్చితంగా మీకున్న సమస్యలు తొలగిపోతాయి. మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే మీకు ఉన్న ఘోరమైనటువంటి దృష్టి దోషం తొలగిపోతుంది. ఉద్యోగంలో ఉండే సమస్యలు, అప్పుల సమస్యలు, రకరకాల దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎప్పుడూ కూడా ధనధాన్యాలకు అసలు లోటు అనేది లేకుండా ఉంటుంది. పసుపు అనేది అత్యంత శక్తివంతమైనది. పసుపు మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటుంది. అలాగే దరిద్ర బాధలను సైతం తొలగించగల శక్తి పసుపుకి ఉంటుంది. గ్రహదోషాలను, అలాగే వివాహంలో ఉండేటటువంటి ఏదైనా ఆటంకాలు కావచ్చు, వివాహాది శుభకార్యంలో ఉండే ఆటంకాలు, దరిద్రాలను కూడా తొలగించే శక్తి పసుపుకి ఉంటుంది. కనుక పసుపు డబ్బాలో ఈ మౌని అమావాస్య రోజున ఇది వేయడం వల్ల మీకున్న కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ చుట్టూ ఉండే ప్రతి సమస్య, దృష్టి దోషం అన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలాగే కుటుంబంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. చాలామందికి వ్యాపారంలో నష్టం రావడం, వ్యాపారంలో డబ్బు నిలవకపోవడం, అంటే వ్యాపారంలో మీరు అనుకున్న స్థాయిలో డబ్బు రాకపోవడం, అలాగే ఉద్యోగం రాకపోవడం, ఇలా రకరకాల సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి ప్రతి సమస్యను కూడా తొలగించుకోవడానికి ఈ మౌని అమావాస్య రోజున పసుపు డబ్బాలో ఇది వేస్తే మీకు మంచి ఫలితం వస్తుంది. మీకున్న ఎలాంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. అలాగే మీ జాతకంలో ఉండేటటువంటి ఎలాంటి సమస్యలు అయినా సరే తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. పవిత్రమైన మౌని అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. అలాగే నదీ స్నానం చేయడం కానీ, మూగ జీవాలకి ఆహారాన్ని పెట్టడం కానీ, పేదవారికి దాన ధర్మాలు చేయడం కానీ, పితృదేవతలకి తర్పణాలు చేసినా కానీ మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. మౌని అమావాస్య రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో పూజ చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని సాంబ్రాణి ధూపం వేస్తే మీపై జరిగినటువంటి చెడు ప్రయోగాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీ చుట్టూ ఉండే నకారాత్మక శక్తులు కూడా తొలగిపోతాయి. దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోతుంది. కటిక దరిద్రాలు తొలగిపోతాయి. మీకు డబ్బుని రాకుండా ఆపేటటువంటి చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది లభిస్తుంది. మీకున్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజున మర్చిపోకుండా మేము చెప్పిన విధంగా చేస్తే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక పసుపుతో చేసే ఏ పరిహారమైనా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. అలాగే మంచి ఫలితం కూడా వస్తుంది. కాబట్టి మేము చెప్పేటటువంటి ఈ పసుపు పరిహారాన్ని ప్రతి ఒక్కరూ చేసుకోండి. పసుపు డబ్బాలో ఇది వేసే ముందు ఖచ్చితంగా పసుపు డబ్బాని శుభ్రంగా చేసుకోండి. పసుపు డబ్బా పరిశుభ్రంగా ఉంటేనే మీకు ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే పరిశుభ్రంగా ఉన్న చోటే లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి పసుపు డబ్బా పరిశుభ్రంగా లేకుండా చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇవ్వవు అని గుర్తుపెట్టుకోండి. మీరు పసుపుని ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. అంటే పసుపుని పురుగు పట్టకుండా చూసుకోవాలి. ఏ ఇంట్లో అయితే పసుపు డబ్బాలో పురుగు పడుతుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని ఉంటుంది. కనుక పసుపు డబ్బాలో ఎప్పుడూ కూడా పురుగు పట్టకుండా చూసుకోవాలి. పసుపుని ఎప్పటికప్పుడు జల్లిస్తూ దాన్ని ఎండలో ఆరబెడుతూ స్టోర్ చేసుకోవాలి. అప్పుడు పసుపుకి పురుగు పట్టదు. అలాగే తడి చేతులతో పసుపు డబ్బాని ముట్టుకోకూడదు. ఇలా ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాలి. అలాగే చాలామంది పూజకి మరియు వంటలకి ఒకే డబ్బాలో నుండి పసుపుని వాడుతూ ఉంటారు. కానీ అలా వాడకూడదు. ఎప్పుడూ కూడా పసుపుని ఒకే డబ్బాలో నుండి అంటే కూరల్లోకి మరియు పూజలకి ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా అస్సలు చెయ్యకూడదు. వంటలకు పూజలకు పసుపు డబ్బా సపరేటుగా పెట్టుకోవాలి. అలాగే పసుపుని డబ్బాలో పూర్తిగా అయిపోయే వరకు కూడా చూడకూడదు. పసుపు పూర్తిగా అయిపోకముందే స్టోర్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే ఆ ఇంట్లో కష్టాలు అనేవి ఉండవు. ఇలా ఎప్పటికప్పుడు పసుపు విషయంలో మాత్రం ఈ నియమాలను పాటిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. పసుపు డబ్బాలో పసుపు అయిపోయిందాకా ఉంచితే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి పసుపు డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. పసుపు విషయంలో ప్రతి ఒక్కరూ ఈ నియమనిష్టలను తప్పనిసరిగా పాటించాలి. అప్పుడే మీకున్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక పసుపు డబ్బాలో ఏ వస్తువు వేయాలి అంటే ముందుగా ఒక వైట్ క్లాత్ని కానీ లేదా వైట్ పేపర్ని కానీ తీసుకోవాలి. అందులో ఐదు యాలుకలు, కొంచెం పచ్చకర్పూరం, కొంచెం కల్లు ఉప్పు, ఒక ఎండుమిరపకాయ, ఒక వెల్లుల్లి రెబ్బ, ఇవన్నీ కూడా ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని తొలగించేవి కనుక వీటిని తప్పనిసరిగా తీసుకోవాలి. తరువాత వీటన్నింటిని కలిపి ఒక ముడుపులా కట్టి ఆ ముడుపుని పసుపు డబ్బాలో వేయాలి. ఇలా వేయడం వల్ల మీ డబ్బుపై ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది. మీ ఇంట్లో మీ కంటికి కనిపించని దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. తద్వారా మీకు ధనం అనేది ఇంట్లో నిలకడగా ఉంటుంది. కనుక మర్చిపోకుండా మౌని అమావాస్య నాడు పసుపు డబ్బాలో మేము చెప్పిన వస్తువులు వేయండి. తద్వారా అదృష్టం అనేది ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. అలాగే ఈ మౌని అమావాస్య మహాశక్తివంతమైనది కనుక ఈరోజు కుక్కలను, గోవులను, పశుపక్షాదులను పొర్రపాటును కూడా కొట్టకూడదు. అలాగే హింసించకూడదు.
ఈరోజు ఎవ్వరూ కూడా మద్యం, మాంసం తినరాదు. కాదని మౌని అమావాస్య రోజు మాంసం తిన్నా మద్యం తాగినా ఏడు జన్మల దరిద్రం పడుతుంది. అలాగే ఈరోజు పాత వస్తువులను ఎవరికైనా ఇవ్వడం కానీ లేదా బయట పడేయడం కానీ చెయ్యకూడదు. అంటే పాత బట్టలు కావచ్చు, పాత చెప్పులు కావచ్చు, పగిలిన అద్దాలు, విరిగిపోయిన ఫర్నిచర్ ఇలాంటి వస్తువులు ఏమీ కూడా బయట పడేయకూడదు. అమావాస్య రోజు ఇలా బయట పడేస్తే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే ఈ అమావాస్య రోజున స్త్రీలు మంగళసూత్రాలలోని పూసలను పొర్రపాటున కూడా మార్చుకోకూడదు. స్త్రీలు అమావాస్య నాడు జుట్టు విరబూసుకొని తిరగకూడదు. అలా చేస్తే దుష్టశక్తుల ప్రభావం పడి లేనిపోని ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. అమావాస్య రోజున లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకునేవారు చక్కగా ఒక చిన్న గ్లాసులో కొన్ని పాలను పోసి ఆ పాలల్లో చిటికెడు ధనియాల పొడి, చిటికెడు పసుపు, చిటికెడు నల్ల నువ్వులు కలిపి ఆ పాలను రావి చెట్టు మొదట్లో పోయండి. ఈ అమావాస్య రోజు రావి చెట్టు మొదట్లో ఇలా పాలు పోస్తే విపరీతంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ధన సంపాదన పెరుగుతుంది. అనేక మార్గాలలో ధనం మీ దగ్గరకు వచ్చి చేరుకుంటుంది. అలాగే ఈ మౌని అమావాస్య రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, ఒక్క నిమిషంలో మీ సుడి తిరిగిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ఉండే కష్టాలు, దరిద్రాలు, బాధలు, ఆరోగ్య సమస్యలు ఇలా అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కొంతమంది పిల్లలు ఎంతో బలహీనంగా ఉంటారు. ఎప్పుడు చూసినా అనారోగ్యాల బారిన పడుతూ ఉంటారు. యాక్టివ్గా ఉండరు, చాలా నీరసంగా ఉంటారు. ఇలా మీ పిల్లలు కూడా వీక్గా ఉంటే తప్పకుండా మౌని అమావాస్య రోజు ఈ పరిహారాన్ని చెయ్యండి. ఈ పరిహారాన్ని సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాతే, అంటే చీకటి పడిన తర్వాత మాత్రమే చెయ్యాలి. ఎందుకంటే రాత్రి సమయంలోనే అమావాస్య ఘడియలు ఉంటాయి. ఈ సమయానికి చాలా పవర్స్ ఉంటాయి. కాబట్టి సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్యలో మాత్రమే ఈ పరిహారాన్ని చెయ్యండి. అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఒక చక్కటి పసుపు నిమ్మకాయను తీసుకోండి. పచ్చి నిమ్మకాయ ఈ పరిహారానికి పనికిరాదు. నిగనిగలాడే పసుపు నిమ్మకాయని వాడాలి. ఆ నిమ్మకాయ కూడా చాలా ఫ్రెష్గా, ఎటువంటి మచ్చలు లేకుండా ఉండాలి. నిమ్మకాయలో నెగిటివ్ శక్తులను లాగేసుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే నిమ్మకాయ మీ కష్టాలను తొలగిస్తుంది, మీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది.
పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. కనుక ఒక పసుపు నిమ్మకాయను తీసుకొని దానికి మొత్తం లవంగాలు గుచ్చండి. అంటే ఆ నిమ్మకాయ చుట్టూ తొమ్మిది లేదా పదకొండు లవంగాలను గుచ్చండి. తర్వాత ఆ నిమ్మకాయను మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి తల పైనుండి కింది వరకు ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. ఇలా మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే అంతమందికి ఒక్కొక్క నిమ్మకాయతో దిష్టి తీసుకోవాలి. మీ పిల్లలకి మీరే దిష్టి తీయవచ్చు, లేదా మీ ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే వారి చేత అయినా దిష్టి తీయించవచ్చు. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా ఇలా నిమ్మకాయతో దిష్టి తీసుకోవచ్చు. తర్వాత ఆ నిమ్మకాయను ఒక చిన్న వైట్ పేపర్లో పెట్టి ఆ పేపర్లోనే చిటికెడు పసుపు కుంకుమను వేయండి. అలాగే ఒక అర స్పూన్ ఆవాలు, రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేయండి. నిమ్మకాయ, లవంగాలు, ఆవాలు, వెల్లుల్లి ఇవన్నీ కూడా చాలా శక్తి కలిగిన పదార్థాలు. లవంగాలకు మన కష్టాలను తీర్చే పవర్స్ ఉంటాయి. అనారోగ్యాలను, దిష్టి దోషాలను తొలగించే పవర్స్ కూడా ఉంటాయి. కనుక లవంగాలు నిమ్మకాయకు గుచ్చాలి. ఇలా గుచ్చటం వల్ల వాటికి శక్తులు వస్తాయి. ఆవాలు దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెస్తాయి. వెల్లుల్లి వలన అనారోగ్య సమస్యలు పోతాయి. నిమ్మకాయ మీపై ఉన్నటువంటి నకారాత్మక శక్తులను తొలగిస్తుంది. కాబట్టి వీటన్నింటినీ కూడా పేపర్లో వేసి చిన్న పొట్లంలాగా చుట్టేయండి. తర్వాత ఈ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ వేప చెట్టు మొదట్లో ఆ పొట్లాన్ని పడేయండి. అలా పడేసి, అమ్మ ప్రకృతి మాత, మా ఇంట్లో సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మాకు చాలా కష్టాలు ఉన్నాయి, ఇవన్నీ తొలగిపోయి మేము సుఖంగా జీవించేలాగా, ధన సంపాదన పెరిగేలాగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా ఇంటికి వచ్చిన ఒక్క నిమిషంలోనే ఖచ్చితంగా మీరు ఏదో ఒక శుభవార్తను అయితే వింటారు. మీ సమస్యల నుండి బయటపడడానికి మార్గాలు తెలియడం, ఒంట్లోని అనారోగ్యము ఒక్కసారి పోయినట్టు అనిపించడం, రావాల్సిన ధనం రావడం, ఇలా ఏదో ఒక అద్భుతం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడి నుండి మీ సుడి తిరిగిపోతుంది. అపార ధనయోగం కలుగుతుంది. మీ దరిద్రాలన్నీ పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి శక్తి ఈ నిమ్మకాయ పరిహారానికి ఉంటుంది. చాలామంది వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, పోషిస్తారు, దేవాలయాలలో పెంచుతారు. ఎందుకంటే వేప చెట్టుకు దేవతా శక్తులు అధికంగా ఉంటాయి. వేప చెట్టులో ముగ్గురమ్మలు నివాసం ఉంటారు.
అలాగే వేప చెట్టు గాలిని పీలిస్తే చాలు, చాలా రకాల రోగాలు పోతాయి. వేప చెట్టును తాకితే చాలు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ప్రతిరోజు ఎవరైతే ఐదు నిమిషాల పాటు వేప చెట్టు కింద కూర్చుంటారో వారి ఒంట్లోకి దరిద్ర దేవత రానే రాదు అని గ్రంథాలు చెబుతున్నాయి. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు తిన్నగా స్వర్గానికి చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అవి వేప చెట్టుగా మలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. విపరీతమైన శక్తులు కలిగిన చెట్టు వేప చెట్టు. కాబట్టి వేప చెట్టు మొదట్లో ఈ అమావాస్య రోజున మేము చెప్పినటువంటి పరిహారాన్ని చేసి ఆ పొట్లాన్ని వేప చెట్టు మొదట్లో పడేయండి. తద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకొని ఆనందంగా హాయిగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.